లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ వారి సౌజన్యంతో vemulawada పట్టణ లయన్స్ క్లబ్ అధ్యక్షులు కటకం శ్రీనివాస్ ఆధ్వర్యంలో vemulawada పట్టణంలో భారీ వర్షాలతో ఇబ్బందులు పడ్డ 50 కుటుంబాలను గుర్తించి ఒక్కొక్కరికి 5,000 విలువ చేసే నిత్యావసర సరుకులతో పాటు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Lions Club governor Nadupelli Venkateswararao, multiple chairman Hanmandla Rajireddy, district coordinator Teegala Venkateswararao, past regional chairman Gogikar Srinivas, zone chairman Maram Kumar, Vemulawada Lions Club కార్యదర్శి బాసెట్టి శ్రీనివాస్, కోశాధికారి వరాల వెంకటకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
బోర భద్రేశం గారు, అలాగే క్యాబినెట్ జాయింట్ సెక్రటరీ మునిందర్ గారు, అలాగే మన పర్సన్ లయన్స్ క్లబ్ అనేది ఈ ప్రాంతంలో మన ఉమ్మడి కరీంనగర్ ఆదిలాబాద్ జిల్లాలో ఎన్నో సేవలు
కార్యక్రమాలు.
Thank you so much, thank you. ఇలాంటి సేవలు ఇంకా లయన్స్ క్లబ్ ఉండాలని కోరుకుంటూ వారికి ప్రతి ఇచ్చేసిన.
గత కొన్ని రోజుల క్రితం వచ్చిన వరదలకు ముంపుకు మునిగిన వార్డులోని వ్యక్తులకు దాదాపు 50 కుటుంబాలకు ఇక్కడ మనం నిత్యావసర అవసరాల వస్తువులు మరియు దానికి తగ్గట్టు ఒక నెల రోజులు సరిపోయే రేషన్ వరకు, అలాగే పూర్తి నెల రోజులు సరిపోయేంత పప్పు, ఉప్పు, నూనె, చింతపండు, అలాగే పసుపు, కారపొడి, 20 కిలోల రైస్, తర్వాత వాళ్ళకు వంట వాడుకునే సామాగ్రి, వాళ్ళు కప్పుకోవడానికి బెడ్షీట్లు, టవల్స్, తర్వాత వాళ్ళకు ఒక బకెట్ ఇట్లా నిత్యావసర వాళ్ళు ఇవ్వడం జరిగింది. మరి ఇది మనం లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ నుంచి ఈ వరద ముంపు ప్రాంతంలో బాధితులకు కోసమని Lions Club International SCF foundation ద్వారా మనకు అందజేయడం జరిగింది.
మన లయన్స్ క్లబ్ ద్వారా ప్రతి సంవత్సరం ఎంతోమంది సహాయాన్ని పొందుతున్నారు. ఎప్పటిలాగే ఈసారి కూడా వరద బాధితులకు నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
ఈ వరదల ద్వారా చాలా మంది చాలా కుటుంబాలు నష్టపోయాయి. అట్టి వారి బాధలను అర్థం నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇటీ కార్యక్రమానికి మనం వచ్చేసిన మన గవర్నర్ గారికి వారందరికీ స్వాగతం.
సేవే మార్గంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఏకైక సంస్థ లయన్స్ క్లబ్. ఆ లయన్స్ క్లబ్ ద్వారా ప్రభుత్వానికంటే ముందు వరద బాధితులను ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వం లేట్ అయినా కానీ ఈ లయన్స్ క్లబ్ ద్వారా ప్రతి ఒక్కరికి దాదాపు 4,000 రూపాయల వస్తువులు ఈరోజు అందించడం జరుగుతుంది. దాదాపు 50 మందికి. ఇది మేము ఒక భగవంతుని సేవగా గుర్తించి లయన్స్ క్లబ్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. ఈ లయన్స్ క్లబ్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఎన్నో సేవలు చేస్తున్నారు. ఆ సేవలో భాగంగా ఈరోజు ఇక్కడ వరద బాధితులను కరీంనగర్లో ఐ హాస్పిటల్ ఉంది, అదేవిధంగా డయాగ్నోస్టిక్ సెంటర్ ఉంది. ఇట్లెన్నో సేవలు చేసుకుంటూ లయన్స్ క్లబ్ ముందంజలో ఉంది. వారందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా లయన్స్ క్లబ్ జెర్సీ తరఫున ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
లయన్స్ క్లబ్ ప్రతినిధులందరికీ స్వాగతం, సుస్వాగతం. దాదాపు గత 15 సంవత్సరాల నుంచి vemulawada లో మా లయన్స్ క్లబ్ ఆఫ్ vemulawada ఆధ్వర్యంలో చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. మా మిత్రులు వెంకటేశ్వరరావు గారు కానీ, ప్రజెంట్ ప్రెసిడెంట్ శ్రీనివాస్, మారం కుమార్, మోటు సీను, మిగతా నరేందర్, వీళ్ళందరితో ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తున్నాము. మాకు మొదటి నుంచి జిల్లా సహకారం చాలా బాగుంది. అందుకనే ఇక్కడ ఈ వరద బాధితులకు మేము త్వరగానే స్పందించినందుకు వెంకటేశ్వరరావు గారికి, రాజిరెడ్డి గారికి, భద్రేశం గారికి, ప్రకాశన్ గారికి, కోదండరాం గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you.
కోరగానే స్పందించి ఇవన్నీ పంపినందుకు గవర్నర్ వెంకటేశ్వరరావు గారికి కృతజ్ఞతలు. Thank you.